కృష్ణా జిల్లా challapalli JenaSena Party ఆధ్వర్యంలో ఉచిత కళ్లజోళ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గం నలుమూలల నుంచి రోగులు తరలి రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు jenasena నాయకులు Madivada వెంకటకృష్ణ. JenaSena Party ఆధ్వర్యంలో నిరంతరం సేవా కార్యక్రమాలు చేపడతామని పార్టీ అధ్యక్షులు Pawan Kalyan ఆదేశానుసారం నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు విస్తృతంగా చేపడతామని Madivada వెంకటకృష్ణ స్పష్టం చేశారు.
15 రోజుల క్రితం mopidevi, challapalli, ghantasala 3 మండలాల్లో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మరి ఆ రోజున 1600 మంది క్యాంపు నిర్వహిస్తే అందరూ కూడా 1600 మంది దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. దాంట్లో భాగంగా హార్ట్కు సంబంధించినటువంటి వారు కానీ, మరి కంటి పరీక్ష చేసుకున్న వారు కానీ వారందరికీ కూడా మరి ఉచితంగా కళ్ళజోళ్ళు ఇస్తామని చెప్పాం. ఆ రోజు 15 రోజులు అయిన తర్వాత స్పెట్స్ రావడం జరిగింది. అందుట్లో 620 మందికి కళ్ళజోళ్ళు ఇవ్వటం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమం నిర్వహించాం. JenaSena Party ఆధ్వర్యంలో మరి ఇంత చక్కటి ఉచిత మెగా శిబిరాన్ని సద్వినియోగం చేసిన ప్రజలకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు కూడా వారందరూ సంతోషంగా తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాల్లో JenaSena Party తరఫున చేయడం చాలా సంతోషకరం. Pawan Kalyan గారి యొక్క పిలుపు మేరకు రాబోయే రోజుల్లో స్వచ్ఛందంగా అనేక కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. మరి చేసిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజానీకానికి కానీ, మరి జన సైనికులకు కానీ, నాయకులకు కానీ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు.